Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు దోసకాయతో ఒక మంచి వెరైటీ కూర చూపిస్తాను. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది, రోటీలో కూడా చాలా బాగుంటుంది. దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా కూర చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆ దోసకాయ కూర టేస్ట్ని కూడా ఇష్టపడి బాగా తింటారనమాట. ఈ కూర ఎలా చేసుకోవాలంటే ముందుకు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తిరగమాత దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు చక్కగా తిరగమాతని మంచిగా వేయించుకోవాలి. తిరగమాత వేగిపోయిన తర్వాత ఇందులో మనం దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కలిపి వేసేసుకుంటే సరిపోతుంది. జనరల్గా చాలామందికి దోసకాయ కూర అంటే ఇష్టం ఉండదు, కానీ ఇలా చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది, నచ్చుతుంది కూడా. అండ్ కొంచెం లైట్ పులుపుగా చప్పగా ఉంటుంది కదా దోసకాయ, అందుకని చాలామంది కూర ఇష్టపడరు. కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దోసకాయలోకి ఉల్లిపాయ కాంబినేషన్ కూరలో చాలా బాగుంటుంది. చాలామంది ఉల్లిపాయ వేసుకోకుండా ఉత్త దోసకాయ కూర చేసుకుంటారు, కానీ ఉల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తిరమాత వేగిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని అందులో ఉప్పు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక వన్ ఫోర్త్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అలా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనము మూత పెట్టేసి సిమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, మీరు తినే కారాన్ని బట్టి కూరకి సరిపోయే అంత ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. నువ్వులు చిటపటం అనే వరకు చక్కగా వేయించుకోవాలి. నువ్వులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర చక్కగా వే వేయించుకోవాలి. ఇందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఈ పౌడర్ అంత టేస్ట్ రాదండి, అంత బాగుండదు కూడా దోసకాయ కూరలో. ఈ దోసకాయ కూరలో ఈ నువ్వుల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా దోసకాయ కూరలో నువ్వుల పొడి వేసుకొని ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసాక ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుంది, నిజంగానే చాలా బాగుంది దోసకాయ కూర అని మీకే అర్థమై తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ రిపీట్గా మీరు దోసకాయ నువ్వుల కూర చేసుకుంటారు ఖచ్చితంగా. సో ఇక్కడ నువ్వులు చూసారా చక్కగా చిటపటమంటున్నాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి ఈ నువ్వులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర తీసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ లోపు అయితే చక్కగా నాకు కూర కూడా మగ్గిపోయింది. అందుకని చెప్పేసి నువ్వుల పొడి అయితే వేసేసాను. ఈ కూరలో నువ్వుల పొడి అయితేనే బాగుంటుందండి. మళ్ళీ పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేస్ట్ చేసుకున్న పౌడర్ అంత బాగుండదు. దోసకాయ కూరలోకి నువ్వుల కాంబినేషనే చాలా బాగుంటుంది. నువ్వుల పొడి మరీ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. కరెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ రెండు దోసకాయల కూర చేస్తున్నాను. రెండు దోసకాయల కూరకి రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులైతే తీసుకున్నాను అనమాట. సో ఇది చూసారా, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. మరి ఎక్కువ ఉన్నా కూడా నువ్వుల టేస్టే ఎక్కువ వస్తుంది, దోసకాయ టేస్ట్ రాదు. అలా ఉన్నా బాగుండదు. మరీ తక్ పొడి తక్కువైపోయి ఎక్కువ దోసకాయ టేస్ట్ ఉన్నా బాగుండదు. రెండు మిక్స్ అయ్యి నువ్వుల టేస్ట్ తెలియాలి, దోసకాయ టేస్ట్ తెలియాలి. అలా అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చేస్తున్న కన్సిస్టెన్సీలో చేసుకోండి మీరు కూడా. సో ఇలా మొత్తం మంచిగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకోండి. మొత్తం నువ్వుల ఫ్లేవర్ అంతా దోసకాయ ముక్కలకి, ఉల్లిపాయ ముక్కలకి పడుతుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక వన్ మినిట్ తర్వాత ఇందులో మనము ముందుగా కట్ చేసి ఇందులో మనము ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కట్ చేసేసుకొని వేసేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ అయితే దోసకాయ కూరలో చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే, మనకి దోసకాయ నువ్వుల కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, రోటీలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని చూడండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.